రాష్ట్ర ప్రభుత్వం మాతా శిశు వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మెరుగైన వైద్య సేవలు అందేలా కృషి చేస్తున్నట్లు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన కంగారు మదర్ కేర్ సెంటర్ను బుధవారం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా, స్థానిక శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డితో కలిసి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అన్ని విభాగాలను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలను తెలుసుకున్నారు. సందర్భంగా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి జిల్లా కలెక్టర్, శాసనసభ్యులతో కలిసి వైద్యాధికారులతో సమావేశమై ప్రజలకు వైద్య సేవలు అందించడంలో దిశానిర్దేశం చేశారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, వైద్య సేవల పట్ల ఎవరూ నిర్లక్ష్యం వహించరాదని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రోజు కనిగిరి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మదర్ న్యూ బోర్న్ కేర్ యూనిట్ ను ప్రారంభించుకోవడం సంతోషమన్నారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వరరావు, డీసీహెచ్ఎస్ డాక్టర్ శ్రీనివాస నాయక్, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట సుబ్బయ్య, ఆసుపత్రి వైద్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కనిగిరి ఏరియా హాస్పిటల్లో ఎంఎన్సి అంటే mother newborn care care యూనిట్ని అధికారికంగా ప్రారంభించుకోవడం చాలా సంతోషం. ఇందులో ఇద్దరు వ్యక్తులను ప్రత్యేకంగా నేను అభినందించాలి. ఆలోచన చేసినటువంటి గౌరవ కలెక్టర్ తమీం అన్సారియా గారిని, ఆ ఆలోచన ఆచరణలో పెట్టారు. దాతల సహకారము, సొంత నిధులు వెచ్చించి తన సొంత అమరావతి హాస్పిటల్ కన్నా అద్భుతంగా ఈ న్యూబోర్న్ కేర్ యూనిట్ ఏర్పాటు చేసినందుకు కనిగిరి ఎమ్మెల్యే డాక్టర్ ఉగ్రనరసింహారెడ్డి గారు కూడా నేను అభినందిస్తున్నా. వీరిద్దరితో పాటు లక్నో నుంచి ఈ ఈ డిజైన్ పూర్తి చేసి పూర్తిగా అమలు జరుగుతున్న తీరుని పరిశీలన చేస్తూ ముందుకు వచ్చినటువంటి
Community empowerment labs.
Community empowerment lab సంబంధించినటువంటి సిస్టర్స్ని కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇక్కడ మనం చేసేటువంటి వాళ్ళలో పుట్టినటువంటి ఏ బిడ్డ చనిపోకూడదు, అదేవిధంగా ఏ తల్లికి కూడా పురిటి కష్టాలు రాకూడదు, సుఖప్రసవం జరగాలి, పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా పూర్తి స్థాయి ఆరోగ్యవంతంగా ఉండాలి. ఇది మనకి బా ఏ దేశానికైనా కానీ ఆరోగ్యంలో birthday neonatal infant mortality, maternal mortality అనేది ఆరోగ్య సూచకలు, కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్. వాటి దృష్టిలో ఈ విధంగా చేసినటువంటి వీరందరినీ అభినందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు అయితే ఒక ఆరుగురిని సొంతంగా సిస్టర్ సిస్టర్స్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. వీరితో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్, అందరు డాక్టర్లతో పాటు స్టాఫ్ను కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే కేసెస్ బర్డెన్ పెరిగిన తర్వాత వాళ్ళకి డ్యూటీ టైమింగ్స్ పెరుగుతాయి.
ఎక్కువ ఇక్కడ సిబ్బందిలో కూడా ఇంకా కొంతమంది డాక్టర్లు, స్టాఫ్ నర్స్ పోస్టులు ఖాళీలు ఉన్నప్పటికీ కూడా ఉన్న సిబ్బందితో ఎక్కువ సేవలు అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఈ స్థాయిని మరింత పెంచాలని చెప్పి కోరుకుంటూ మన ప్రభుత్వం పూర్తిగా ఈ మాతా శిశు వైద్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల పూర్తి అప్రమత్త, పూర్తి అండగా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ స్టెమి ఎమర్జెన్సీలో గుండెకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా ఈసీజీ తీసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేస్తే ఇక్కడ కూడా పది పదిహేను మంది చేశారు, అందరూ కూడా బాగున్నారని కూడా డాక్టర్లు చెప్పడం జరిగింది. దీనికి ప్రజలను కూడా ఒకటే కోరుతా ఉన్నాను, బయటకు పోయి ధనాన్ని వెచ్చించి పోకుండా ప్రభుత్వ వైద్యశాలలో సేవలు తీసుకొని మీ ఆర్థికంగా నష్టపోకుండా కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కలెక్టర్ని, ఒక ఎమ్మెల్యే గారిని, మిగతా సిబ్బందిని అభినందిస్తున్నాను.